రెండు వేల ఇరవైలో భర్త చనిపోయినాడు, ఇంకా ఇంతవరకు పెన్షన్ ఎందుకు రాలేదు?
రీజన్ ఏదో ఒకటి ఉంటుంది సార్, ఒకసారి
ఏం కారణం ఉందమ్మా?
బియ్యం కార్డు డివైడ్ కాలేదు.
సైట్ మన దగ్గర ఓపెన్ అవుతుందా? ఎలిజిబిలిటీ క్యాలిక్యులేటర్
నెంబర్ వచ్చింది.
ఓపెన్ అవుతుంది సార్.
ఓపెన్ చేయమ్మా,
నార్సింపల్లా పూల్
పుల్లపల్లి
ఏదైనా కానీ ఆన్లైన్ ఓపెన్ చేయమ్మా. ఏ ఊరు మనది?
పుల్లపల్లి సార్,
పుట్టినిల్లు?
కనుకూరు.
అంజిదా
Aadhaar number
Rice card divide అయినారా ఇప్పుడు? అది అంటే మీ ఇంట్లో ఎవరైనా ఎంప్లాయీ కానీ అలా ఉన్నారా?
ఎవరు లేరు మేడం, అట్లా ఏంది లేదు.
ల్యాండ్ పది ఎకరాల పైన.
లేదు.
అదే అదే ఇప్పుడు డివైడ్ అయినా
చెక్ చేయమ్మా, చెక్ చేయి, మీ దాంట్లో చెక్ చేయండి, ఆన్లైన్లో చెక్ చేయండి, తెలుస్తాయి కదా.
ఏం పేరు అంటారు?
గొడ్డుమారి పాలాక్షి కదమ్మా,
అవును సార్,
పాలక్షి.
అవును.
మోహన్, పూలంపల్లి పాలాక్షి విడో పెన్షన్ వచ్చినారా?
not అప్లైడా?
అప్లై చేశారా? ఆల్రెడీ వీళ్ళ ఇంట్లో పెన్షన్ వస్తుందంట సార్.
బీక
ఎవరికి వస్తుందమ్మా?
మా అత్తకు వస్తాను సార్. ఇద్దరికి ఒకటే బియ్యం కార్డు ఉంటే బియ్యం కార్డు డివైడ్ చేసి.
అవునా? ఓకే ఓకే.
డీటెయిల్స్
అందుకే అందుకే నేను మేము అడిగాం కదమ్మా ఎవరికైనా ఏమైనా వస్తున్నాయని. నాగమ్మకు వస్తుందా? ఇంట్లో ఒకరికే వస్తుందమ్మా.
డివైడ్ అయినా సార్.
డివైడ్ అయినా బియ్యం కార్డు ఒకటి అసలు
డివైడ్ అయినా
అవును,
వెళ్ళిపోయిన హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కూడా
హౌస్ హోల్డ్లో సపరేట్ అయి ఉండాలి. అదేమైనా అయితే అప్పుడు అప్పుడు మారుస్తారు. అర్థమైందమ్మా? అయిందా లేదమ్మా?
అయింది సార్.
ఇంట్లో మీ పెద్దమ్మకు వస్తుంది కాబట్టి, మీ అత్తకు వస్తుంది కాబట్టి ఇది రావటం లేదు.
అత్త అత్త అవును
మనమంతా ఏమనుకుంటాం అంటే బియ్యం కార్డులు మార్చుకున్నాం అంటా అంటాం.
అవును సార్,
బియ్యం కార్డులు మార్చుకుంటే అప్లికబుల్ కాదు. కుటుంబాన్ని అంతా ఒకటిగా చూస్తాం మేము, సరేనా?
మొన్న ఉంది సార్.
సో కుటుంబం అంతా ఒకటిగా ఉన్నారు కాబట్టి, ఇద్దరు ఉన్నారు కాబట్టి అందుకు రాలేదమ్మా, సరేనమ్మా? పోదమ్మా. ఏం అటు ఉంది కదా, ఏ అన్ని సందుల్లో తిప్పిన వాళ్ళే కదా. ఏం పని అయినా తిమ్మగారు
సార్
ఏం చెప్పదమ్మా?
ఈ దా దారికి దావలేదు మాకు పోయేకొచ్చి సార్, ఇబ్బంది లేదు.
దారికి దావలేదంటే
ఇట్లా తొట్టిగాడన్న కట్టి తొట్టిగాడన్న బావి పూడ్చారు
ఈ బావి పూడ్చేయాలన్నా.
బావి పూడ్చేది మా మాకు పెట్ట చెప్పద్దండి, నాకు బావి పూడ్చేదంటే వ్యతిరేకం.
కాకుంటే అంత ఇంత మాత్రం మాకు మాకు బండ్లు పడిపోయేకి పిల్లలు మబ్బు మాటమని లేదు సార్.
ఇదిగో దారి ఉంది కదా, మా దారి మీ మీ ఇంట్లో దారులు కూడా మేమే క్లీన్ చేయాలంటే ఏటవుతుంది?
సయ్యా కాదు సార్, ఇది దా బావి వీటి వరకు ఉన్నది సార్.
బావికి దాన్ని మేము ఇబ్బంది పడుతున్నాం. మబ్బు మాడని వీటి వరకు ఉన్నది దారి, ఆటి వరకు ఇంక ఈ రోజంతా మేము పోయేకి ఉన్నది.
ఉంది కదా.
బండ్లు పోయేకి ఏంటంటే తోలుకుని ఏ బండి ట్రాక్టర్ కానీ ఏ బండి కూడా తిరుక్కోదు సార్ ఆడ.
ఏ బండి పోదు చెప్పు, నేను చేపిస్తాను అది కంప చెట్టు. ఆ ఎండ మేళ ఇజ్జో ఎండ మేళ. నీళ్ళున్నాయా బావిలో? బావిలు ముంచడానికి అదేదో సెంటిమెంట్ అంటారు. ఏం నేనా స్వామి సార్, ఎంతమంది వేసినారు స్వామి? పది మంది వేసినారా స్వామి సార్? పోను, నువ్వు వేయలేదా మాలా?
అయిపోయినా నేనా
బాగున్నావా?
ఇంకా సాములంతా
నాకు వద్దులే.
అందే.
ఏం సరే బాగున్నావా? సమస్య ఏమైనా ఉందా సమస్య? అంత బాగున్నావు కదా?
స్వామి ఇట్లా రౌండ్ కొట్టు
ఇట్లా పోయి రాలా? పద.
ఆడవరా ఆయన ఆ స్వామి ఏటికి నాకు స్వాములకి స్వాములకి.
బాగున్నావా? ఏం కాలనీ ఇది?
S T college.
మొత్తం ఎస్టీ కాలనీ. ఏం పెద్దమ్మా బాగున్నావా? ఏమన్నాయా సమస్య? పెన్షన్ వస్తుందా? ఇంకేమైనా ఉందా సమస్య?
ఏం లేదు సార్, నాకు ఉండాయి ఉండాయి అవన్నీ చెప్పి ఉండేటివి ఉంటాయి ఇంకా అవన్నీ అన్నాక ఉంటాయి.
ఉంటాయి మనిషి నాకు ఉంటా అంటే ప్రభుత్వం నుంచి ఏమైనా సాయం చేసేది ఏమైనా ఉందా? చెప్పేద్దమ్మా. ఏం పెద్దమ్మా చెప్పు, పెన్షన్ వస్తుందా?
ఏడతాం స్వామి మా వాళ్ళకి రాలే, వికలాంగులు కాదు.
ఇద్దరులో ఎవరికి రాలేదా? నీకు రాలేదా? ఒక్క నిమిషం ఉండు,
ఏమి లేదు ఇవంతా.
ఒక్క నిమిషం పెద్దమ్మా. నీకు వస్తుందా? కూర్చో.
నాకు వస్తాను సార్, నువ్వే చెప్పనా వికలాంగులు.
డిజిటల్ అసిస్టెంట్ వెల్ఫేర్ నోటీస్లో ఉందా?
ఇది కూడా అంతే సార్, ఉంది సార్. వీళ్ళకి దాదాపు పదిసార్లు చెప్తుంటారు సార్. ఆధార్ కార్డ్ ఇది సదరం ఐడి, ఆధార్ లింక్ లేదు.
ఇప్పుడు చేసేకలేదా?
ఇవి ఎంపీడీఓ ఆఫీస్ ద్వారా కూడా పంపించినాం సార్ సూపరింటెండెంట్కి.
ఎంపీడీఓ గారు, ఇవి సదరన్ సర్టిఫికేట్స్ వచ్చినాయి, కానీ దీనికి లింకులు లేవు, ఆధార్ లింక్ లేదంట.
మొన్న వచ్చింది కదా.
చేసుకోవచ్చు ఆప్షన్
ఆహా, ఇది కాదు మేడం, ఇది ఇది లింక్ లేని మేడం. పాత ఐడి తక్కువ ఉంటే పర్సెంటేజ్ డిలీట్ చేయడానికి.
డిలీట్ చేయడానికి.
ఐడి పర్సంటేజ్ ఉంది పా, కొత్త ఐడినే ఇది ఉంది కదా, డిజేబిలిటీ నెంబర్ ఉంది, యాభై ఐదు పర్సెంట్ అని ఉంది.
వీళ్ళు ఏం చేయాలంటే,
ఇప్పుడు ఆమె చూపించినామంటే ఒక రకం అనుకోవచ్చు, ఈమెకేమైంది?
ఇది కూడా ఉంది సార్ రీజన్. ఇది పంపించి దాదాపు త్రీ మంత్స్ అయింది సార్. జీ ముత్యాల ఈ సూపరింటెండెంట్కి మీరు ఫోన్ చేసి మాట్లాడితే చేస్తామన్నారు సార్ ఫోన్లో.
సినా సూపరింటెండెంట్ నెంబర్ ఇవ్వు. ఎన్ని ఉంటాయి ఇట్లాంటివి?
అవి ఓన్లీ పిన్నదరి ఒకటి వచ్చాయి సార్.
ఇట్లాంటివి సార్ ఉన్నారు సార్.
ఆ రోజు లిస్ట్ అన్ని గ్యాదర్ చేశాను. మనకి ఓల్డ్ మనకి పిన్నదరిలో వచ్చినప్పుడు
ముదుగు ఇక్కడ నెంబర్ ఉంది కదా, పెన్షన్ ఐడి నెంబర్ అంటే ఇంత ముందు చూపించిన పెద్ద ఆమెది అయితే నెంబర్ లేదు, ఏదో పేపర్ మీద రాయించారు. ఇప్పుడు ఈమె దాంట్లో నెంబర్ ఉంది కదా,
నెంబర్ ఉన్న లింక్ లేదు సార్. ఆధార్కి అయితే లింక్ లేదు సార్.
లింక్ ఎవరు చేయాలి? అది
లింక్ అయితే మామూలుగా అయితే డైరెక్ట్ స్లాట్ బుక్ చేసుకుని హాస్పిటల్ పోతే ముందే లింక్ అవుతుంది సార్.
వాళ్ళు అక్కడ ఆ రోజే అయిపోతుంది సార్.
వీళ్ళు హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉంటారు సార్. వీళ్ళు వాళ్ళు మాన్యువల్గా కానీ ఇట్లా ఇచ్చింటారు సార్. ఇది మాన్యువల్
మాన్యువల్ కాదు, ఆధారే
మాన్యువల్ కాదు, మా కంప్యూటర్ పేపర్.
అయినా ఇచ్చి అయినా లింక్ అయితే లేదు సార్. ఇది ఇది పంపించి త్రీ మంత్స్ అవుతుంది సార్. సూపరింటెండెంట్కి ఎంపీడీఓ ఆఫీస్ ద్వారా పంపించారు.
Sir, good morning sir. Sir, good morning.
పంపించాం సార్. అలా ఏడేమో
M L A గారు మాట్లాడతారు.
ఐదు
ఏడు వచ్చాయి,
ఎమ్మెల్యే గారు మాట్లాడతారు.
పంపించినాం మేడం మన ఇక్కడ నుంచి.
ముదుగుబుల్ల లేవా ఇట్లాంటివి?
అక్కడ ఉన్నాయి సార్. ఎనిమిది వచ్చాయి సార్.
ఏనా మొత్తం మండలం అంతా.
అవి రెండు అవును సార్.
హలో
సార్ నమస్తే సార్, నేను డాక్టర్ శ్రీనివాస్ సార్.
సార్ నమస్తే సార్. ఇప్పుడు సార్ ఏం లేదు సార్, నేను ఇప్పుడు పులవబాయిపల్లి అనే విలేజ్లో ఉన్నాను. ఈ పినదరి కింద మనం సదరన్ ఇచ్చాము ఇంతకుముందు, అంటే డిఫరెంట్ డిఫరెంట్ టైప్లో ఆన్లైన్ సర్టిఫికేటే, that is online సర్టిఫికేటే, కానీ వాళ్ళకు ఆధార్ లింక్ లేదు.
sir ఆధార్ లింక్ లేదా సార్? సార్
ఆ డీటెయిల్స్ చేయాలంటే మీరే చేయాలి అంటున్నారు.
సరే సార్, పంపించండి సార్ మా దగ్గరికి, మేము మా స్టాఫ్ చెప్పి మేము చేసేస్తాం.
మీ దగ్గర ఉందా ఆప్షన్ ఉందా అది యాక్చువల్గా?
నో ప్రాబ్లం. లేదు సార్, ఆధార్ లింక్ అనేది మేము చేయట్లేదు సార్. యాక్చువల్గా అయితే మేము చేయము. ఈ సేవ మీ మీ సేవా సెంటర్స్ ఉన్నాయి కదా సార్, వాళ్ళు చేస్తారు.
అవును, ఆడ మామూలుగా ఆధార్ ఆడ వాళ్ళ ఆధార్ లింక్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనకు వస్తుంది, కానీ ఇది ఓల్డ్ కేసెస్, కంప్యూటర్ సర్టిఫికేట్లు ఇచ్చినారు వీళ్ళకు.
అవును అవును సార్, ప్రొసీజర్ నాకు తెలియదు యాక్చువల్గా, ఫ్రాంక్లీ స్పీకింగ్. నేను కనుక్కొని వాళ్ళ నంబర్ నేను తీసుకుంటాను సార్, నేను తీసుకొని ఆయన speak.
నేను ఒక పని చేస్తాను, మా ఎంపీడీఓ గారిని మీతో మాట్లాడమని చెప్పి చెప్తాను, దాని ప్రకారం వాళ్ళకి గైడ్ అవుతుంది.
Yes sir, yes sir, sir around eleven thirty eleven thirty sir, eleven థర్టీకి ఒక్కసారి కాల్ చేస్తే నేను అప్డేట్ ఇస్తాను సార్. ఆ పేషెంట్ పేషెంట్ పేరు సార్, సదరం సర్టిఫికేట్ ఏమండి sir?
ఉన్నాయి అన్ని అన్ని అన్నీ మీకు పెడతాం చూడండి sir.
Sir, yes sir, yes sir, done sir, no problem sir, we'll handle sir, no issue.
Okay sir, thank you.
Yes sir.
Pullanarayanapalli నుంచి వెళ్ళారు సార్, సేమ్ ఇట్లాంటిదే. ఈయన ఏం ఈయన.